హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మా బ్రదర్ వాళ్ళ ఇంటికి హైదరాబాద్ అయితే వెళ్ళామండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ మధ్య తరచుగా లూలూ మాల్, లూలూ మాల్ అని అయితే వింటున్నాం కదా. అది సరే, లూలూ mall బట్టలు అవి తక్కువ అంటున్నారు కదా, అసలు షాపింగ్కి వెళ్దాము, అలాగే పిల్లలకు కూడా లూలూ మాల్ అన్నది చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే బయలుదేరి అయితే వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది. తర్వాత వచ్చేసి ఒక ఫ్లోర్, ఒక థర్డ్ ఫ్లోర్ మేబీ అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది. ఆ పైన ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం గేమ్ జోన్, పిల్లల కోసం గేమ్ జోన్ అయితే ఉంది. బుక్ షాప్స్ ఉన్నాయి. అట్లాగే తర్వాత వచ్చేసి మొత్తం గ్రోసరీస్ అవన్నీ పర్చేస్ చేసుకోవడానికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఒక పెద్ద స్టోర్ అయితే ఉంది. తర్వాత వచ్చేసి బట్టల షాపులు కూడా అక్కడక్కడ పట్టు చీరలు ఇవి, తర్వాత కిడ్స్ వేరు, తర్వాత జెంట్స్ వేరు, అట్లాగే ఇన్నర్ వేర్స్ సంబంధించిన అట్లాగా చాలా అయితే షాప్స్ అయితే చూసాము. సరే అని ఫస్ట్ ఫ్లోర్లో ఒక బట్టల షాప్ అయితే చూసాము. నేమ్ అయితే కరెక్ట్గా నేను గుర్తుపెట్టుకోలేదు, మర్చిపోయాను. అయితే ఆ షాప్లోకి అయితే వెళ్ళాము. అక్కడ వచ్చేసి మనకి ఏంటంటే మొత్తం అన్ని రకాల టాప్స్ కలెక్షన్ అయితే చాలా అయితే చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మెటీరియల్, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఏంటంటే మనకి ఆఫర్స్ ఎలా ఉన్నాయంటే ఒక 400కి ఒక టాపు, అంటే ఎలా అంటే ఒక ఐటెం 500 అని పెడుతున్నారు, దాని మీద ఏమో 200 ఆఫర్ ఇచ్చి ఒక దానికి వచ్చేసి 300 అన్నట్టుగా. అయితే మినిమం వచ్చేసి అందులోని 400 నుంచి 400 రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. అంటే 399 అని అయితే ఉంది, అంటే 1 రూపీ కదా తక్కువ. 400 రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. అట్లాగా మనకి ఇంకా ఎంత రేంజ్లో కావాలంటే అంత రేంజ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనము ఏదైనా షాపింగ్ మాల్కి కనుక ఇలాగా వెళితే కనుక ఏముంటుందంటే అన్ని బ్రాండ్స్ కలెక్షన్ కూడా మనం ఒక చోటే చూడొచ్చు. ఇక్కడ ఆరెల్లా బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ అయితే చాలా కలెక్షన్ ఉంది. చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి నేను చూపిస్తున్నా కదా, అవి వచ్చేసి రేట్ వచ్చేసి మినిమం 3000 ఆ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. అది వచ్చేసి ఓన్లీ టాప్సే ఉన్నాయి, కానీ కలెక్షన్ అయితే బాగుంది. దీని కింద వచ్చేసి లెగ్గిన్స్ అవి కూడా మనం పేరప్ చేసుకోవడానికి అక్కడ కూడా లెగ్గిన్స్ అయితే లెగ్గిన్స్, ప్లాజోస్ అయితే ప్లాజోస్, అలాగా మొత్తం చాలా అయితే ఉన్నాయి అక్కడ. మేమైతే అలాగా చూస్తూ ఉన్నాము. చూడ్డానికి మనకేంటంటే బెనారస్, తర్వాత చాలా దాంట్లో కూడా చాలా లైట్ కలర్స్, థిక్ కలర్స్, అలాగా ఓరెల్లా బ్రాండ్ నేనైతే చూపించేది ఇప్పుడు. ఆ బ్రాండ్లో అయితే చాలా కలర్స్ అండ్ చాలా కలెక్షన్ అయితే ఉంది. అట్లాగే మనకి దుప్పటాస్ అవి కూడా ఉన్నాయి. తర్వాత ఒక 500 ఆ రేంజ్ కాంచి మెటీరియల్, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి కదా, 3 పీస్, అట్లాగా మొత్తం డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా అక్కడైతే చాలా కలెక్షన్ అయితే ఉంది. మొత్తం అయితే చూసాము, కానీ ఏవి కూడా మేమైతే తీసుకోలేదు. ఆల్రెడీ ముందుగా నేను హోల్సేల్ మార్కెట్లోని ఒక 3-4 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. సో ఇక్కడ అక్కడ 3 పీస్ సెట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఒక టాప్కి 400 పెట్టాలి కదా అని చెప్పేసి పెద్దగా ఇంకా ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. మనకి ఏంటంటే లేడీస్కి చూడగానే నచ్చుతుంది, నచ్చితే కొనాలి అనిపిస్తుంది. కానీ కొనాలి అని అనుకోకుండా అసలు చూద్దాము అని చెప్పేసి మాత్రమే వెళ్ళాము. ఇవన్నీ అయితే దుప్పటాస్. ఇవి వచ్చేసి మనకి 2000 ఆ రేంజ్ పైనే ఉన్నాయి ఓన్లీ దుప్పటాసే. అయితే మనమైతే అంత కాస్ట్ అయితే పెట్టలేం కదా, జస్ట్ చూసి అయితే వచ్చేసాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. లూలూ mallలో చాలా తక్కువ కాస్ట్, చాలా తక్కువ కాస్ట్ అంటా ఉన్నారు. అలా అయితే ఏమీ కాదు. కానీ ఒకటైతే అనిపించింది ఏంటంటే కనుక, మనము ఏదైనా బట్టల షాప్కి అలా వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే, మనం చూస్తే కనుక కలెక్షను మొత్తం ఏ షాప్లో చూసింది ఆ షాప్లో చూసింది సేమ్ ఒకేలా ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి షాపింగ్ మాల్ కాబట్టి ఇందులో కలెక్షన్ వచ్చేసి చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది అనిపించింది నాకైతే కనుక. చూడ్డానికి కలర్స్ కూడా లైట్ కలర్స్, థిక్ కలర్స్, అలాగా మొత్తం కలర్స్ కానీ ఏవైనా సరే చాలా బాగున్నాయి. ఇది చూపిస్తున్నాను చూడండి, ఇది ఎల్లోది. ఆ ఎల్లో టాప్ అయితే వచ్చేసి చాలా బాగుంది చూడ్డానికి. కానీ దీని కాస్ట్ వచ్చేసి 3000 ఎబోనే ఉంది. నాకేమనిపించిందంటే ఒక సిల్క్ శారీ అలాంటిది తీసుకొని ఫ్లోరల్ డిజైన్లో డిజైన్ చేసుకున్నా సరిపోద్ది అనిపించింది. మేమైతే పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాము. ఇంకా kids wear, boys, girls wear అలాగా చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే మన రేంజ్ అయితే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు కొనే రేంజ్ అయితే కాదని నాకైతే అనిపించింది. సో అందుకనే ఒకసారి చూసాము. పిల్లలైతే కొనమని పేచీ అయితే పెట్టారు, వద్దు కాకొద్దని చెప్పేసి తీసుకొచ్చాము ఏడిపి. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి ఫుడ్ కోర్ట్స్ అవి ఉన్నాయని చెప్పాను కదండి. అందులోని పిజ్జా, బర్గర్స్ అలాంటివి అయితే ఉన్నాయి. అందులో పిల్లలకి అయితే ఫుడ్ అయితే పెట్టించాము. అవి టేస్ట్కి అయితే ఓకే బాగుంది. Please like, share, subscribe.